ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లలో ధనస్సు అంటే ధనుర్రాశి వారికి డిసెంబర్ మొదటి వారము అంటే ఒకటవ తేదీ నుండి డిసెంబర్ ఏడవ తేదీ వరకు వారఫలాలకి స్వాగతము. ధనుర్రాశి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు ఏ యో బ బి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు భూ ద భ డ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు భే అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు ధనుర్రాశిలోకుంటారు. ధనుర్రాశి వారికి ఈ వారము మానసిక ప్రశాంతత లభిస్తుంది. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ఉన్నత విద్య కోసము చేసే ప్రయత్నాలు పూర్తిగా ఫలిస్తాయి. ఉద్యోగులకు శ్రమకు తగ్గ ఫలితం లభించే సూచనలు కనబడుతున్నాయి. వ్యాపారులకు అధిక లాభాలుంటాయి. వ్యవసాయదారులకు ధన ధాన్య సమృద్ధి కలుగుతుంది. మహిళలు అకారణ నిందారోపణ ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. సూర్యారాధనతో మేలు చేకూరుతుంది. మరిన్ని మంచి ఫలితాలకై ధనుర్రాశి వారు ఓం రామేశ్వరాయ నమః, ఓం రామేశ్వరాయ నమః, ఓం రామేశ్వరాయ నమః అన్న మంత్రజపం చేసి మంచి ఫలితాన్ని పొందగలరు. ఇది ధనుర్రాశి వారికి డిసెంబర్ మొదటి వార ఫలితాలు. వచ్చే వార ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.